నా పేరు పెట్లూరు కృష్ణయ్య, శాలివాహన సంఘం బుచ్చిరెడ్డిపాలెం మండల కమిటీ కార్యదర్శిని. ఈ నెల పద్నాలుగో తారీఖున గుంతకల్లు నుండి తిరుపతికి వెళ్తున్నటువంటి పోలీస్ అధికారి సిఐ సతీష్ కుమార్ గారు శాలివాహన ముద్దుబిడ్డ రైలు ఎక్కి ఒక కేసు విషయంలో సాక్ష్యం చెప్పడానికి వెళ్తున్న సందర్భంలో అతని మీద దారుణమైనటువంటి హత్యా ప్రయత్నం జరిగి హత్య చేయడం జరిగింది. ఈ హత్యను చూసినటువంటి సాక్షులు ఎవరూ లేకపోయినప్పటికీ మొట్టమొదటిగా ఈ హత్యను కప్పిపుచ్చాలన్నటువంటి ఉద్దేశంతో దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించి ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఈ ఆత్మహత్య చేసుకున్నాడు సతీష్ కుమార్ ని పోలీసులు టార్చర్ పెట్టిన దానివల్ల ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి మోసపూరితంగా ఈ కేసును తప్పుదారి పట్టించే ప్రయత్నం చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా ఈ కేసు అనేక మలుపులు తిరుగుతుంది. ఈ కేసుకి రాష్ట్ర శాలివాహన సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన పదం జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఇది ఆత్మహత్య కాదు, ముమ్మాటికి ఇది హత్యనే. ఈ హత్య యొక్క అసలు స్వరూపాన్ని, ఈ హత్యకు కారకులైనటువంటి వ్యక్తుల్ని, ఈ హత్యకు
అసలు నేను ప్రస్తుతం కోఆపరేటివ్ రూరల్ బ్యాంక్ డైరెక్టర్ గాను ప్రస్తుతం నూతనంగా రాత్రి నేను శాలివాహన సంఘ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సతీష్ కుమార్ గుంతకల్ సి రైల్వే సిఐగా పనిచేస్తూ రైల్లో ఒక సాక్ష్యం కోసం, పరకామణి సాక్ష్యం కోసం తిరుపతి తిరుపతి దారిలో మార్గ మధ్యంలో దారుణ హత్యకు గురయ్యాడు. దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే చిత్రీకరించడం జరిగింది. అది హత్య. దాన్ని ప్రభుత్వం సిబిఐ చేతనో కానీ దర్యాప్తు జరిపించాల్సిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
చిత్తూరు వెంకటశేషయ్య, శాలివాహన సంఘం బుచ్చి మండల కార్యనిర్వాహక అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా శాలివాహనంలో ఎక్కడ లేని ఉద్రేకం వస్తూ ఉంది. ఎందుకంటే ఒక బలహీన వర్గానికి సంబంధించిన మా సిఐ సతీష్ కుమార్ గారిని ఇంత దారుణమైన హత్య చేయడం, దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడం ఇది చాలా దారుణమైన విషయం. కాబట్టి ఈ విషయాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శాలివాహనులందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క దోషులు ఎవరైతే ఉన్నారో ఈ దోషుల్ని ప్రభుత్వం వెంటనే పట్టుకుని వాళ్ళకి తగిన శిక్షలు వేయాల్సిందిగా మేము శాలివాహన సంఘం తరఫున కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా సతీష్ కుమార్ యొక్క కుటుంబం ఈ రోజు వీధిన పడిపోయింది. ఆ కుటుంబానికి ఖచ్చితంగా కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తికి ఉద్యోగం కల్పించాలని, ఆ కుటుంబానికి ఐదు కోట్ల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించాలని ఇందు మూలంగా మేము డిమాండ్ చేస్తూ ప్రభుత్వాన్ని అర్థిస్తూ ఉన్నాం. Thank you so much.
వాళ్ళు ఉన్నా మన వాళ్ళే ఉంటారు.
కళ్యాణ్.